Hi friends, welcome to my channel. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. దానికోసమని కాకరకాయలను శుభ్రం చేసుకొని వాటిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకుంటున్నాను. మూత పెట్టి ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. ఇవి మగ్గిపోయినాయి చూడండి. తర్వాత దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకున్నాను. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేసి దీంట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకున్నాను. కారం నాలుగు స్పూన్ల కారం పట్టింది నాకు. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నాను. దీంట్లో ఒక పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకున్నాను. అంతే అండి, సింపుల్గా కాకరకాయ ఫ్రై.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.